మాఘమాసంలో కృష్ణ చతుర్దశి రోజున వచ్చేటువంటి మహాపర్వదినం ఏమిటయా అంటే మహాశివరాత్రి. ఈ మహాశివరాత్రి గొప్పతనాన్ని వర్ణించటానికి మనకు ఉండేటువంటి శక్తి కూడా సరిపోదు, వాక్శక్తి సరిపోదు. అంత గొప్పదైనటువంటి ఆ పర్వదినం మహాశివరాత్రి. ఈ మహాశివరాత్రి రోజు ఉదయాన్నే లేచి చక్కగా స్నాన కార్యక్రమాలన్నీ కూడా నెరవేర్చుకొని ఆ రోజు ఉదయం నుంచి లింగోద్భవం అంటే రాత్రి పన్నెండు గంటల వరకు ఎప్పుడు అవకాశం ఉంటే అప్పుడు చక్కగా రుద్రాభిషేకం చేసుకోవటం. అలానే ఆ రోజంతా జాగరణ. జాగరణ అంటే ఏమిటయా అంటే మెలకువగా ఉండటం. అంటే మనం నిద్రపోకుండా మెలకువగా ఉండాలని చెప్పి చాలామంది ఆడుకుంటూ ఏదో టీవీలు చూసుకుంటూ కాలక్షేపం చేసుకుంటూ ఉంటారు. అది కాదుట జాగరణ అంటే. ఓం శివాయ నమః, ఓం శివాయ నమః అనేటువంటి ఈ నామాన్ని జపం చేస్తూ ఆ రాత్రంతా మెలకువగా ఉండాలట. అంతేకాదు ఉదయం పొద్దున్నే మొదలుపెట్టి రాత్రి లింగోద్భవం వరకు ఈ జపమే చేస్తూ ఉండాలట. ఉపవాసము అంటే ఆహారాన్ని తినే సమయాన్ని కూడా తగ్గించుకొని ఆ సమయాన్ని కూడా శివోపాసనకు, రుద్రోపాసనకు లేదా శివారాధనకే వినియోగించాలట. శివాలయాలకు వెళ్ళి శివుడికి అభిషేకం చేయటం, విశేషంగా శివ సహస్రనామాలు కానీ, శివ అష్టోత్తరనామాలు కానీ, బిల్వాష్టకం కానీ, కాలభైరవాష్టకం కానీ ఇత్యాదులన్నీ కూడా చదవటం చాలా విశేషం. అట్లానే ఈ శివరాత్రి రోజు కనుక విశేషంగా స్వామిని తుమ్మి పూలతో, అలానే మారేడు ఆకులతో లేదా వివిధ రకాలైనటువంటి పుష్పములతో పూజ చేసుకోవటం, గంగాజలము లేదా కొబ్బరి నీరు లేదా చెరుకు రసము లేదా ఏవైనా పండ్ల రసాలతో స్వామికి అభిషేకం చేసుకోవటం. ఆ తర్వాత విశేషంగా అన్నిటికంటే చాలా గొప్పగా చెప్పబడింది ఏమిటయ్యా అంటే వీపూదితో భస్మార్చన, వీపూదితో స్వామికి అర్చన చేసుకోవటం. ఆ భస్మంతో కనుక స్వామికి అర్చన చేసుకోగలిగితే తద్వారా మనల్ని పీడిస్తున్నటువంటి అపమృత్యు బాధలన్నీ కూడా తొలగిపోయి చక్కగా మనము మన సంతానం అందరము కూడా పరిపూర్ణమైనటువంటి ఆరోగ్యము ఆయుష్తో ఉండటానికి అవకాశం ఉంటుంది. ఇంకా ఓపిక ఉన్నటువంటి వారు ఆ రోజున శివపురాణాన్ని చదవటం లేదా శివపురాణాన్ని శ్రవణం చేయటం, అంటే శివపురాణాన్ని వినటం, ఈ రెండూ కనుక చేయగలిగితే నిజంగా వారు అదృష్టవంతులనే చెప్పవచ్చు. వారికి పరమశివుడి అనుగ్రహం కలుగుతుంది అని చెప్పడంలో ఎలాంటి సందేహము లేదు. ఎందుకని భోలాశంకరుడు ఆయన కేవలం ఒక చెంబుడు నీళ్లు పోసి ఒక బిలవదళం పెడితే చాలుట, దానికే సంతోషపడిపోతాడు. అంతేకాదు మనం ఆ పరమేశ్వర వృత్తాంతాన్ని కనుక మనం గమనించినట్లయితే ఆ పాల సముద్రాన్ని చిలికినప్పుడు ముందుగా ఏమొస్తుందయా అంటే హాలాహలం వస్తుంది.
వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. జగతః పితరౌ వందే అంటే జగత్తుకే తల్లి తండ్రి లాంటి వాళ్ళు ఎవరయ్యా అంటే ఇదిగో ఈ పార్వతీ పరమేశ్వరులట. అందుకనే అమృత భాండం వచ్చినప్పుడు వీళ్ళంతా కొట్టుకున్నారు, నాకు నాకు నాకని. అట్లానే ఉచ్చైశ్రవం అంటే ఆ పెద్ద గుర్రం కానీ, లేదంటే కల్పవృక్షం కానీ, కామధేనువు కానీ ఇత్యాదులన్నీ వచ్చినప్పుడు కొట్టుకున్నారు. కానీ ఆ హాలాహలం, ఆ విషం ఎప్పుడైతే వచ్చిందో వీరందరికీ రాక్షసులకు కానీ దేవతలకు కానీ పాపం ఏం చేయాలో తెలియక ఆ పరమేశ్వరుడి దగ్గరికి వెళ్ళారు. వెళ్తే ఆయన పార్వతీదేవి వైపు ఒక్కసారి ఇలా చూడగానే ఆవిడంతటా ఏం పర్వాలేదు స్వీకరించండి అని చెప్పింది. చెప్పగానే ఆ పరమేశ్వరుడు ఆ హాలాహలాన్ని మింగాడు. మింగిన తర్వాత అది ఉదరంలోకి వెళ్ళకూడదు, ఎందుకని బ్రహ్మాండోదర తీర్థాన్ని ఆయన ఉదరంలోనే ఉన్నాం మనం అంతా, ఆయన ఉదరంలోనే సమస్త భూమండలం ఉందని చెప్తోంది, బ్రహ్మాండం అంతా ఉందని. లోపలికి వెళ్తే లోపల ఉండేటువంటి వారంతా ఇబ్బంది పడిపోతారు, పోనీ బయట ఉంటే బయట ఉండేటువంటి దేవతలు రాక్షసులు ఇబ్బంది పడిపోతారు. అందుకని ఆయన ఏం చేశాడయ్యా, గొంతు దగ్గరే ఆపేశాడు దాన్ని. అది ఆ పెద్దలు లేదా తల్లిదండ్రులు జగత్తుకే వీళ్ళు పితరులు అంటానికి కారణం ఏమిటయ్యా అంటే ఇదిగో ఇదే. అంటే ఆ హాలాహలాన్ని కూడా తన బిడ్డల కోసం ఎటువంటి ఆలోచన లేకుండా స్వీకరించేశాడు ఆయన పరమేశ్వరుడు. ఆ విషపు ఘాటుకి, ఆ ధాటికి ఆయన గొంతంతా కూడా నీలంగా మారిపోతే నీలకంఠుడు అని పేరు వచ్చింది ఆయనకు ఆ తర్వాత. అంటే అటువంటి గొప్పదైనటువంటి మూర్తి ఏదైనా ఉంటే అది పరమేశ్వర మూర్తి. పోనీ ఇన్నున్నాయి కదా, ఆ పరమేశ్వరుడికి మనం ఏదైనా విశేషంగా చేద్దాం అనుకున్నాం అనుకోండి, ఆయనకు సంబంధించినటువంటి పర్వదినం ఎప్పుడు వస్తుందయా? శుభకార్యాలన్నీ అష్టమి నుంచి అష్టమి వరకు ఉంటాయి, శుద్ధాష్టమి నుంచి బహుళాష్టమి వరకు. ఆ శుభకార్యాలన్నీ అయిపోయిన తర్వాత అమావాస్య ముందు, అంటే అప్పుడు ఎటువంటి శుభకార్యాలకి ముహూర్తాలు ఉండవు, ఆ రోజున ఎంచుకున్నాడు ఆయన. సరే అది కూడా వదిలేద్దాం, ఏమైనా మంచి సువాసన వెదజల్లేటువంటి పువ్వులు ఇష్టమయ్యా అవి తీసుకెళ్ళిద్దామా అనుకుంటే మారేడాకులు ఇష్టం. ఎటువంటి వాసన లేనటువంటిది, ఎటువంటి విశేషము లేనటువంటి ఆ మారేడుకాయ అంటే ఇష్టం ఆయనకి. ఆ మారేడు ఆకు అంటే ఇష్టం. ఆ మారేడాకు పెట్టి అట్లానే గంధము, పసుపు, కుంకుమ ఇత్యాది ద్రవ్యాలన్నీ కాదట ఆయనకు కావాల్సింది. ఏమిటయ్యా? భస్మం, విభూది. ఎక్కడ పడితే అక్కడ ఏ కట్టెని కాల్చినా వచ్చేటువంటి భస్మం చాలుట. ఆ భస్మం తీసుకుపోయి ఆయన మీద వేస్తే చాలుట, దానికే సంతోషపడతాట. ఇందుకనే వీరిని జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరం అని కాళిదాసు వర్ణించింది. కనుక ఇటువంటి మహిమాన్వితమైనటువంటి ఈ మహాశివరాత్రి రోజున జన్మానికో శివరాత్రి అంటారు. జన్మానికో శివరాత్రి అంటే మన జన్మలో మనం ఈ జన్మ ఎత్తిన తర్వాత ఒక్క శివరాత్రి అయినా మనం భక్తిగా ఉండగలుగుతామా? ఉంటే చాలుట, దానికే పరమేశ్వరుడు సంతోషపడతాడు. పోనీ నువ్వు అరవై ఏళ్ళు బతికే అరవై శివరాత్రులు చేయమని కోరుకోడు ఆయన. ఒక్క శివరాత్రి వేరే ఆలోచన లేకుండా మన హృదయమంతా కూడా ఆ పరమశివుణ్ణి నింపుకుని ఆ రోజంతా కనుక ఆ పరమశివ ధ్యానంలో ఉండగలిగితే చాలు, ఈ జన్మ తరించినట్టే, స్వామిని మనం చేరుకున్నట్టే. కనుక ఈ మహాశివరాత్రి రోజున ఇంకా అవకాశం ఉండేటువంటి వారు మహన్యాసపూర్వక రుద్రాభిషేకం చేయించుకోండి. మీ పురోహితులను మీ అర్చకులను అడిగి వారి దగ్గరకు వెళ్ళి రుద్రాభిషేకం చేయించుకోండి విశేషంగా. అట్లానే బిల్వార్చన, మారేడు దళములతో అర్చన చేయించుకోండి, భస్మార్చన చేయించుకోండి ఇత్యాదులన్నీ మీకు ఎంత శక్తి ఉంటే ఆ రీతిలో స్వామి ఉపాసన చెయ్యండి. ఓం శ్రీ లక్ష్మీ గణపతయే నమః.